హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నాం. ఇప్పుడు ఏవైతే ఖచ్చితంగా ఐదున్నర మొదలవుతుంది. ఇంకా మహేష్ బాబు పెళ్లి పనులు అయితే చాలా వరకు అయితే అయిపోవచ్చినాయి అండి. ఇంకా మొదలు నుంచి ఇంటి పనులు కానీ ప్రతిదీ, ఇంకా కలరింగ్ కానీ, కరెంట్ రావడం కానీ, ఇంకా అలానే మా చెల్లెళ్ళు రావడం, మా చిన్న చెల్లెలు, మా పెద్ద చెల్లెలు, మా తమ్ముడోళ్ళు,
ఇంకా అన్ని ప్రతిదీ చూపించాం కానీ ఇంకా అసలైందే ఉందండి. ఏంటంటే ముఖ్యంగా షాపింగ్ అండి.
పెళ్లి షాపింగ్.
ఇంకా
పెళ్లి షాపింగ్ అంటేనే చాలా పెద్ద ఖర్చుతో కూడిన మాట అండి అది. ఇంకా అన్నీ ఒక కొంత అయితే ఇంకా షాపింగ్ అయితే ఒక కొంత మాట. ఇంకా ఎందుకంటే ఇంట్లో అందరు బట్టలు తీసుకోవాలి, బంగారం అని, వస్తువులని, గాజులని, అన్నీ ఎన్నో చాలా చాలా ఉంటాయండి. సాహస్ బాబు హీరో రెడీ అయ్యిండు, సుహాసిని కూడా చక్కగా ఇంకా మన సబ్స్క్రైబ్ పంపించిన గౌన్ అయితే వేసుకుంది.
మన సబ్స్క్రైబర్లు పంపించిన
ఇంకా తర్వాత వచ్చేసి మేమే బైక్ మీద పోతున్నాం అండి. ఇంకా అమ్మ నాన్న అలానే, ఇంకా అమ్మ నాన్నలు కూడా బైక్ ఉంది. ఇంకా బాబాయ్, చిన్నమ్మ, అలానే మా బాబోళ్ళు.
వచ్చేటప్పుడు సరుకులు అవి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఒక ఆటో మాట ఆటో మాట్లాడుకుని వెళ్తున్నా.
ఇంకా మన ఊర్లోనే మోయ మా మా మామ ఆటో మాట్లాడుకున్నాం అన్నమాట. ఇంకా పోయేటప్పుడు ఖాళీ ఆటో పోయినా వచ్చేటప్పుడు ఆటో మొత్తం నిండిపోవాలి. ఈరోజు ఏమి తీసుకుంటాం చూడండి. షాపింగ్ కొంచెం తక్కువలోనే వెళ్తాంలేండి, మరి అంత బీభత్సంగా కాదు, తక్కువలోనే వెళ్తున్నాం అన్నమాట.
మాకున్నంతలో
ఇంకా ఎలా షాపింగ్ ఎలా ఉండబోతుందో ప్రతిదీ చూపిస్తాను. అలానే కొత్త ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి బయలుదేరదాం రాజు మరి. అలానే మా సబ్స్క్రైబర్స్కి పికిల్స్ ఆర్డర్ చేశారండి.
బయలుదేరదాం పదండి.
ఇంకా వస్తూ వస్తూ వినకొండలో కూడా డీటీసీ వాళ్ళకి ఇచ్చి వస్తే ఇంకా కొరియర్ వెళ్ళిపోద్ది. ఇంకా బయలుదేరుతాం రాజు మరి.
సరే, ఇంక త్వర త్వరగా ఇంక వినకుండా వెళ్ళిన తర్వాత ఇంకా ఏమేమి షాపింగ్ చేస్తున్నాం. అదే కాకుండా మొన్నటి వీడియోలో బావ అయితే నాకు ఒక మాట ఇచ్చాడు కదండి.
చూడండి, ఇంక వీడియోలు చెబితే ఇంకా మర్చిపోకుండా తప్పకుండా ఇప్పిస్తానని చెప్పింది. తప్పకుండా ఇప్పిస్తాను రాజు.
అదేం కాదులే, మా ఆయన నాకు మాట ఇచ్చాడంటే మాటేనండి.
మా నెగిటివ్ కామెంట్ చేసే కామెంట్స్ కూడా చేశారంట చాలా మంది, రాజు సపోర్ట్ చేశారు. మీ అందరికి thank you సో మచ్ అండి.
నాకు అసలు రెండు రోజులు కూడా
ఓకేనండి, ఇంక రెడీ అయిపోయాం. సాయంత్రం పూట ఐదున్నర ఐదు మధ్యలో వస్తుంది.
ఇప్పుడు పెప్సీలో ఎక్కిస్తావా నువ్వు?
ఉదయాన్నే వెళ్ళాల్సింది.
బ్యానర్లోకి ఎక్కిస్తావా
ఈరోజు షాపింగ్ కొంచెం లేట్ అయిందన్నమాట. సరే పోదాం.
సాస్ని?
సాస్ బాబుకి అన్ని ఇప్పిస్తాను. ముఖ్యంగా సాస్ బాబు ఈరోజు బ్యానర్లో ఉండిపోతుందండి, పెళ్లి బ్యానర్లో.
అందుకే హీరోలాగా రెడీ అయ్యాడు.
ఇంత నేను కొంచెం అరసగల అలిగిండు అయ్యగారు. నువ్వు బ్యానర్లో దిగుతావా? దిగుతా లేరా అండి.
మా అయ్యి ఉండాలమ్మా ఇంటి వారు. సాస్ని ఎత్తుకో అదిగోలే
సరే పోదాం పండి, బైక్ మీద పోదాం.
బైక్ మీద
సరేనండి, ఆటో అయితే రెడీగా ఉంది ఇంకా వినకుండా బయలుదేరడానికి. ఇంకా అలానే ఇంకా మా చిన్న చెల్లి పిల్లలు ఉన్నారు కదా, ఆట ఆడుకుంటా ఉన్నారు. హాయ్ బ్రా, హాయ్ నిషి, హాయ్ అమ్మా. మన ఆటోలో వెళ్తున్నామా? ఆటోలో వెళ్తున్నామా? ఓకేనండి, ఆటో అయితే రెడీగా ఉంది. ఇంకా సాయంత్రం పూట అసలు నైట్ షాపింగ్ ఎలా ఉండిద్దో ఈరోజు చూడొచ్చు అన్నమాట. సాహస్ కూడా రెడీ అయిపోయాడు. ఏంది పెళ్ళి కొడుకు ఇంకా రెడీ అవ్వలేదు? ఎరా రెడీ అవ్వరా తొందరగా? నాన్నలు బయలుదేరి వెళ్ళారమ్మా?
ఓ నాయన కాడికే
సుబ్బ నాన్న వెళ్ళారా?
ఇలా బాబాయ్ లంగా నింపిస్తున్నాడు అంట ప్రిన్స్కి. లంగావని చీర
లైటింగ్ అయిపోయిందా బిగించడం?
ఆ రూమ్లో కంప్లీట్ అయింది. మా
ఏ మామా హాయ్ చెప్పు, ఏం సంగతులు?
కరెంట్ బిగిస్తప్పుడు ఫోటో తీయాలా? ఇప్పుడు ఒకటి తప్పుడు వచ్చి తెలిసినప్పుడు కదా.
బిగించాక అసలు బిగిస్తుంది నువ్వేం చెబుతున్నావు కదా మేము.
అట్ట కాదు, వైరింగ్ ఎట్లా అవుతుందా ఏందా?
సరేనండి, ఎటు నుంచి లాగినా చదువుతా ఇప్పుడు ఎవరంగా. ఓకేనండి, ఇంకా ఈ లైనింగ్ మొత్తం వచ్చేసి యా నుంచి ఆ రూమ్లోంచి, అంటే పక్కన రూమ్ నుంచి ఇంక మా రూమ్లోంచి ఈ రూమ్లోకి వచ్చేసిందండి లైటింగ్. ఏ నుంచి ఒక పైప్ పెట్టాల్సింది మామా.
పెడతా అప్పుడేమైంది?
అదే పైప్ పెట్టి పెడితే బాగుంటుంది.
రేపు
ఇంక ఇటు నుంచి ఇటు బోర్డు బోర్డు కలెక్షన్, ఇక్కడ ఒక బల్బు పెట్టుకోవచ్చు.
ఈడ టీవీ అంటన్నా ఈడ.
ఏడా ఆడని పెట్టుకోవచ్చు.
ఆడ ఈ టీవీ పెట్టుకొని పైన పై టీవీ మామూలుగా అది ఎల్ఈడి టీవీ వచ్చింది.
అదేలే.
ఏడేమో రైస్ కుక్కర్కి
ఏడు పెట్టే బాక్స్
ఏడవ బాగా ఏదో ఏడవ ఏడొకటి వచ్చింది.
రావాలా, ఏడొకటను ఏడొకటండి. అంటే ఏదైనా మనం మిక్సీ పట్టుకోవాలన్నా మసాలా వాటికి సంబంధించింది చేసుకోవచ్చు.
మాయా ఇక్కడ పెద్ద బోర్డే బిగించు, ఇక్కడ వద్దులే, ఎందుకంటే ఏడో బోర్డర్ మనం పెట్టలేము. ఆడ
ఏంటి కదా ఫ్రిడ్జ్కి
ఫ్రిడ్జ్ కాదు, తొందరలో పెట్టించా.
ఫ్రిడ్జ్గా సందులోని పెట్టనే, సందులోని కరెంటు
ఏంటి ఉండాలి నీకు ఫ్రిడ్జ్కి?
సరే సరే సరే.
ఆడొద్దులే, లోన పెడితే బాగుండిద్ది. కానీ మీరు రెడీ అవ్వలేదు,
అన్నా ఎట్టుంది
ఎవరు మేము రాట్లా, ఇంటికాడ ఎవరు ఉన్నారు?
మీరు రారే నువ్వు ఇక్కడ చూసుకుంటే కరెంట్ పని.
నేను కరెంట్ పని చూసుకుంటాను.
అన్నా? ఎట్టుంది?
సూపర్ రా, నీకు తిరిగే ఉంది ఇల్లు అంత డూ డూప్లెక్స్ అయితే.
దీనికి కూడా సున్నం పోయకూడదు ఒక్కరా వారక్కడ.
ఈ రేగులు సున్నం వేసినట్టు బాగుండేది, వైట్ సున్నం.
కొద్దిగా పెళ్ళి అయిపోయి మా కొద్దిగా అయితే ఖాళీ ఉన్నప్పుడు మిగిలిన సున్నం ఉంది, నీట్గా చేస్తారు.
మర్చిపోయేవాళ్ళు మా వాళ్ళు.
కానీ
ఓయ్ మహేంద్ర దీవెన పెద్దిటి వారి పెళ్లి సందడి.
జీరో బల్బు బొలుగుదు ఉంటుంది చూడు, బొలుగుదు కానీ పచ్చది కానీ తీసుకుంటాం.
ఏంటిది ఏంటిది?
జీరో బల్బు ఇదిగో దీంట్లో అవతల బోర్డులోకి అదే బెడ్ లైట్ అంటారు చూడు, అది తీసుకుందా.
బల్బా? సరేలే అలాగే తీసుకొస్తాలే.
మహేంద్ర
చూసా అప్పుడు రాజేష్.
ఏంటిది అది?
రాజేష్ గడు ఎడిటింగ్ చేశాడు మా అబ్బాయి,
చాలా బాగుంది రాజీ.
బాగా చేశాడు కదా. ఇదే అండి బ్యానర్కి ఇది ఆఫ్ ఫోటో ఇస్తాను, ఆఫ్ ఫోటో ఇస్తే ఒక పక్కన
ఆ పని చేద్దాం.
ఉడకాట ఉందా?
ఏది
ఈ పిల్లది
కొద్దిగా ఇటు అలమార కొద్దిగా యువతలు
అవునా? ఇప్పుడు నేనా ఇది బాగుంది కదా ఇదను.
ఓకేనండి, ఇంకా త్వరగా మా చిన్న చెల్లెలు ఇంకా మా అందరం కలిసి అయితే ఇంకా బయలుదేరి ఇంక వినకుండా అయితే వెళ్ళిపోదాం, సరేనా? ఇంకా ఇంకా రెడీ అవ్వలేదు, ఒక పది నిమిషాలు రెడీ అవుతారు, బయలుదేరి వెళ్దాం. మరి వినకుండా ఎలా షాపింగ్ ఉండబోతుందో చూడండి.
ఏందో మట్ట పూసినవు.
నేను కొద్దిగా దీనికి లోన పోయింది పౌడరు.
ఎవరికి సువాసన నేను తెల్లగా పోతున్నారే
ఇంకేం మరి మరి ఇంటికి ఇస్తావా?
కలివి కలివి
దీంట్లో రూమ్ అయిపోయింది.
అన్నా తీసి
డోర్ దేవద్దు
అంటే తీసుకురావద్దు.
లోపల కొలు మరి అది
కొలుస్తాలే. టేపు ఉందంట్రా?
తేవా.
టేపు తీసుకురా కొలుస్తా.
ఆ డోర్ అనా
నువ్వు ఎడతో
సింగిల్ డోరేగా?
సింగిల్ డోర్ అనా ఆ కిటికీకి ప్లాస్టిక్ ఇది అట్ట
గురువులు ఆడ కిటికీ కాడ పెట్టినా.
అదేనా మిస్.
మేసొద్దు అట్ట ఓన్లీ అట్టే చీరలు
సరేలే ఆ పని చేద్దాం. తొందరగా కానివ్వండి. ఇక
అయిపోయింది. ఇంకా ఈ గౌన్ అంటే వేసుకోమా, ఇదంటే వేసుకో.
గౌన్ మార్చుకోమని నిషి.
రెడీ అయిపోయింది అమ్మాయిని.
ఆడేయచ్చు, గుచ్చుకునిద్దే వెనకొండలు వేయొచ్చు.
అని సంచిలో పెడుతున్నా అడయ్యా
సంచిలో పెట్టు. ఏనమ్మవు పోయిద్దిలే, వెనకుండా పోయలే, గాలికి పోయిద్ది అయితే మళ్ళీ మళ్ళీ అప్పల జల్లంతా పోతున్నారు బొగ్గలకి.
చూడు అమ్మ అది తెల్లం పోతాం. మరక మరక ఉండు
దాంట్లో మళ్ళీ ఆడ మేకప్ చేయొద్దు అనుకున్నా
ఏది మా వేడి
పిల్లల్ని. అడుగా ఆయన ఆడండు
ఆటోలోనా?
ఆటోలో ఉండారు అనుకుంటా.
మీ ఇద్దరు కూడా చెప్పాలి హాయ్. Very good. కొలిచావా?
పంపుతున్నా.
హైట్ అను ఎడల్పు గోలు అంతే.
పెట్టానా
గే అన్నా అన్నా బావేడే?
బాగా కబురు కబుర్లు చెప్పండి.
ఆహా రాండి మరి,
అన్నా?
వస్తాను.
పొద్దుగిది మనం వచ్చేసరికి మళ్ళీ.
అది ఎంత చూడరా టేపు.
నేను కొలుస్తాలే
చూడన్నా.
ఆరగంటరా. ఓకేనండి, మేమైతే ముందు బయలుదేరుతున్నాము. ఇంకా అమ్మ అలానే మా చిన్నమ్మ వాళ్ళు ఇంకా అందరు కలిసేమో ఆటోలు వస్తున్నారు మధ్యలో వాళ్ళందరూ. ఇంకా మనం పికిల్స్ ఇవ్వాలి కదా, ఇంకా ఇచ్చే లోపల వాళ్ళు వచ్చేస్తారు. నాన్నను అలానే మా పెద్ద బావ ఇంకా చిన్న బావ వీళ్ళు ఇలా అయితే ముందు వెళ్ళిపోయారు అన్నమాట. ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోదాం. ఏ సుహాసిని ఎవరు? ఓకేనండి, ఇంకా శివలపురం అయితే వచ్చేసాము. రాగానే ఇంకా రైల్వే గేట్ పడింది మాట. ఇప్పుడే ఇంకా ట్రైన్ వెళ్తా ఉంది. ఇంకా మనమైతే త్వరగా ఇంకా వినకుండా బయలుదేరుతాం పదండి. హలో ఓకేనండి, వినకుండా అయితే వచ్చేసాము. ఇదిగోండి మా చిన్నమ్మ అమ్మలు కూడా ఇంకా ఆటోలు వచ్చేసారు. ఇంకా త్వరగా పోయి ఇంకా సరుకులు అలానే అలానే ఇంకా షాపింగ్, బట్టలు షాపింగ్ చేద్దాము. ఇంకా పదం పదండి.
ఓకేనండి, ఇంకా అమ్మోళ్ళు అయితే ఇక్కడే ఇంకా షాపింగ్ చేస్తుంది. శారీ సెలక్షన్ అయితే మహాత్మా గాంధీ ఇంకా క్లాత్ మార్కెట్ మాట. ఇంకా లోన షాపింగ్ చేస్తా ఉన్నారు. ఇంకా సుహాసినికి తినే కావాలంటే ఇటు వచ్చానమాట. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా వాళ్ళు ఏమేమి సెలక్షన్ చేస్తున్నారో చూద్దాం. సెలక్షన్ చేయడం మాత్రం ఇంకా రెండు గంటల పైన అయింది మాట. ఇంకా మా రా అందరూ కుదిరింది, ఇంకా రాజకుమార్కే కుదరలేదు.
ఇది తీసుకుంటున్నాను.
ఇంకా మన సబ్స్క్రైబర్ చాలా మంది పంపించారు కదా. ఇంకా ఏది అదే చాలా బాగుంది, చూపిస్తా చూడండి. ఇంకా మా చెల్లెలు ఇద్దరే తీసుకున్నారు, రోజాను అలానే మా అనుష.
అది కూడా తీస్తా.
ఇంకా రాజకుమార్ కూడా శారీ తీసుకున్నట్టే. మాయ్ అను నీ శారీ, అలానే అమ్మాయిది రాజీది, ముగ్గురు చూపి అటు వస్తున్నా ఉండు.
పడ్డారా? అమ్మే అదిగో మిషన్ కాడ మిషన్ కాడ ఏదో చేస్తున్నాడు.
ఇదిగోండి శారీస్.
ఇది పెళ్లి కూతురుది,
షాపు పేరేం పేరండి?
కృష్ణ కొట్టు.
కృష్ణకోట. ఓకేనండి, చూడండి శారీస్ వచ్చేసి. ఈ శారీ ఎవరిదమ్మా?
ఏ పోతాను
పెళ్లి కూతురుది ప్రధానం.
పెళ్లి కూతురికా? ప్రధాన చీర అనుష అది.
ఇదేమో నాది, ఇదేమో వదింది రాజీ.
రోజాదండి, అంటే మా పెద్ద చెల్లెలది మా చిన్న చెల్లెలది.
ఆహా అక్క వదింది, వదింది రాజీ వదింది ఇది.
వదండి ఇది. ఆహా
ఇది అక్క, ఇది రోజు అక్క.
రోజాది. ఓకే, ఏం రేటు చూపి అది. అదండి రాజుది అయితే.
ఇదిగో చేతి మెడకెళ్ళి వచ్చేది, చేతికి సన్నం వస్తుంది.
సరే అండి, ఇంకా ఈ నాలుగు శారీలు బాగుండే, దీంట్లో ఏది బాగుందో చెప్పి కామెంట్ సెక్షన్ చెప్పండి. తీసుకోవడం అయిపోయాడు అంటున్నా కానీ మరి ఇంకా
అయిపోయింది.
ఇవేం తక్కువ లేవు.
అయ్యేదో
సాస్ బాబుకి కోటి మొదలండి. రా చూద్దాం మీ మనోడికి.
ఇద్దరికి అయ్యే తీసుకోండి కోటి మాడు.
ఆయనకే
ఇవన్నీ చిన్న అబ్బాయి సైజు బుజ్జు, పెద్ద అబ్బాయి
సాస్ గాడి అంట ఎంత సాస్ బాబు అండి.
బంగారు తల్లి కింద పడకుండా పెట్టు.
వాటిలో ఏ నచ్చితే అవి తీసుకోవాలి.
ఓయ్ అమ్మా
నాన్న ఇక్కడ ఏం
అక్ష ఇంకో చిన్నపిల్లడు తీయమ్మా అట్ట.
ఎంత అబ్బాయి అబ్బాయి?
అక్కయ్యకా ఆకాశ?
ఓకేనండి, ఇంకా ప్యాంట్లు తీసుకోవడం అయిపోయింది. తర్వాత వచ్చేసి మహేంద్ర బాబుకి ఇంకా పెళ్లి బట్టలు తీసుకోవాలి కదా, అందుకని చెప్పేసి షర్ట్స్ తీసుకుంటున్నాము.
జత వచ్చేసి నీకు మంచి అంటే మ్యారేజ్ అంటే మీకు
ఇగో ఇంకా ప్యాంట్లు మొత్తం తీసుకున్నాము. ఇంకా జీన్స్లో ఇది ఒకటి, ఈ షర్ట్ ఒకటి, అలానే మొత్తం మూడు జతలు, ఇంకో ట్యాన్ టాన్ ఒకటి, ఇంకా కార్గో, అలాంటి మూడు రకాలు తీసుకున్నాం అన్నమాట.
మీరు నా తప్పు లేకుండా నేను నేను కూడా మ్యారేజ్ అంటే నేను కూడా మంచిగా చేపిస్తాను, తక్కువ నేను చేయించాను. రెండు వేల ఐదు వందలు చెప్తా, ఎక్కువ పోతే అట్లా వద్దు.
ప్యాంట్లు బ్రాండెడ్ ప్యాంట్లు మొత్తం బాగున్నాయి చాలా. తర్ట్ షర్ట్ ఇవి ఇవి లుకింగ్ బాగుంటాయి చాలా.
అసలు ఏదైనా నా తప్పు లేకుండా నేను ఏంటంటే మంచి ఇస్తాను. ఈ మూడు చొక్కాలు తీసేసుకో. ఒకటి ఇంట్లో లేడీస్ అందరూ ఓకే హ్యాపీ అంటే నీకు హ్యాపీనే కదా. అది ఇదిగో ఈ మూడు చొక్కాలు ఆ మూడు ప్యాంట్లు తీసుకో. తర్వాత నువ్వే చెప్తాను నాకు భలే ఉందంటావు. ఏది ఇది వద్దంటావా? సరే ఇంకో నీకు సరిపోని దానికి ఇదిగో, నీకు నచ్చని అమ్మాయిని మనం చూపించకూడదు. సెట్ కాని అమ్మాయి మనకెందుకు, సెట్ అయిన అమ్మాయి కావాలి మనకి.
సెట్ అయిన అమ్మాయిని తీసుకోవాలి.
నీకు ఇలాంటి ఎంకరేజ్ చేయాలంటే కరెక్ట్ గా ఉన్న దాన్ని మనం సెట్ చేయాలి, అంతేగాని
ఇగో ఒక మోడల్ మా నాన్న దీంట్లో తీసుకోమన్నాడు, అందుకు నేను అంటుంది.
ఇచ్చాం కదా.
ఇలాంటి టీ షర్ట్ ఒకటి ఉండేది మళ్ళీ,
ఆ టీ షర్ట్ లోపల ఒకటి కాబట్టి ఇచ్చేద్దాం, ఏముంది.
లోపల
అది నేను అంటుంది ఇలాగా,
అది సేమ్ షర్ట్ ఇచ్చానులే, సేమ్ షర్ట్ ఇచ్చా, ఒక టీ షర్ట్ ఇచ్చేసి అయిపోయింది.
అర్థమైందా? ఇట్లా బయట చూపిస్తా.
అదేలే అన్న, ఇటు కానొస్తా
ఇలాంటి టీ షర్ట్ అట్ట షర్ట్ అసలు అది బాగా తీసుకోలేదు, ఇది కొంచెం డార్క్గా ఉంది. వాటిలో ఒకటి క్యాన్సిల్ చేసి ఇది తీసుకోండి.
బ్రదరు అది ఒకటి ఇస్తారా?
రెండు ఒకటి రెండు ఒకటే.
రెండు ఒకటే కానీ కలర్ లైట్ చేంజ్ అయింది.
టీ షర్ట్ ఇస్తారా? ఇవ్వాలా? లైట్ ఒకటి
అదేలే
మామూలు బ్లాక్ అండి ఇది.
బ్లాక్ కావాలా?
ఇది ఇది ఈ కలరే, ఈ కలర్
అది బ్లాక్ అది
రాజు ఇంతవరకు తీసుకుంటారు, ఇది మాత్రం ఇది కూడా బాగానే ఉందిగా.
ఇది కలరా? ఇది చిన్న సైజ్ ఇది.
సైజ్ ఒకటేనా?
సైజ్ చిన్నదా? సార్ టీ షర్ట్ పీకి ఇచ్చి మరి అయిపోయింది ఇంకా.
ఆ టీ షర్ట్ ఇస్తే అయిపోయింది, ఏముంది దానికి. ఇంక దీనికి సేమ్
సరేనండి, ఇంకా బట్టలు మొత్తం తీసుకోవడం అయిపోయింది. తర్వాత ఇంకా రాజకుమార్ వాళ్ళు అక్కడ షాపింగ్ చేయడం కూడా అయిపోయింది. శారీస్ ఇవన్నీ రేపు పొద్దున్న చూపిస్తాను వివరంగా అన్నిటి, సరేనా?
ఇచ్చామంటే కరెక్ట్గా ఉండాలి, అంతే తిక్క తిరగకూడదు. ఓకే, ఆ రెండు వేసేసి
మన షాప్ పేరు ఏం పేరు అండి?
Bhavani men's wear ladies wear S R colour ఎదురు అని చెప్పు.
ఆహా ఓకే, చూపిస్తాను బ్యానర్.
ఓకే, టీ షర్ట్ వచ్చేసింది నీకు, షర్ట్ వచ్చేసింది లోపలికి ఇది.
ఓకేనండి, ఇంకా షాపింగ్ మొత్తం చేయడం అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి బనానా జ్యూస్ తాగుతున్నాను. అలానే రాజకుమారి ఇప్పుడు ప్రెగ్నెన్సీ సమయంలో ఫుల్ నీరసంగా ఉంది. ఆ అమ్మాయి కూడా ఈ బనానా జ్యూస్ కాకుండా క్యారెట్ అని బీట్రూట్ కలిపి తీసుకుని వెళ్తే కొంచెం తాగి హెల్తీగా ఉంటుంది కదా. ఇప్పుడు ఎందుకంటే చాలా జర్నీ అయిపోయింది, ఇంక నాకు చెప్పట్లేదు, ముందు పోయి తీసుకుపోయి తాపిస్తే చాలా మంచిది. తీసుకెళ్తాం, సరేనా? తాగే. ఓకేనండి, షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మహేంద్ర బాబు ఇంకేమేమి తీసుకున్నారు రేపు ఉదయం చూపిస్తాను. ఇంకా సెల్ కూడా ఛార్జింగ్ అయిపోయి లో బ్యాటరీ అయిపోయింది అన్నమాట. ఓకేనండి, మహేంద్ర బాబు బ్యానర్ అయితే పెళ్లి బ్యానర్ బాగా రెడీ అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలతో చాలా చక్కగా ఉంది. అన్న ఒకసారి బ్యానర్ చూపివా? అదిగోండి, చాలా బాగుంది కదా. పెద్దిటి వారి పరిశుద్ధ వివాహ ఆహ్వానం, మహేంద్ర దీవెన. అక్కడేమో ఇంకా రాజకుమారి అలానే ఇంకా అమ్మోళ్ళు చిన్న అమ్మోళ్ళు తర్వాత వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు, బట్టల షాపింగ్. మా నాన్న వాళ్ళు మా తమ్ముడు ఏమో ఇంకా సరుకులు అవి తీసుకుంటున్నారు అనమాట. సాహస్ బాబు నా దగ్గర ఉండి ఆట ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇప్పుడే టిఫిన్ చేశాడు, గుంత పునుగులు ఇప్పించాను. మహేంద్ర బాబు దగ్గర ఉండి ఇంకా అన్ని చూసుకున్నట్టే. ఇప్పుడు టైం చేసి ఇంకా పది అవుతుంది. ఇంకా ఇంకొక అరగంటలో అందరం భోజనం చేసేసి బయలుదేరాలి, సరేనా? ఇంకా మహేంద్ర హ్యాపీనా? సరేనా? ఇంక రేపు ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు బ్యానర్ కూడా ఒకసారి. తర్వాత సరుకులు ఇవన్నీ ఇంకా ఇప్పుడు చూడలేమండి. అసలుకి ఒక పెళ్ళికి మా పల్లెటూరులో సరుకులు ఎంత పడతాయి ఏం మొత్తం చూపిస్తాను. అలానే ఇంకా బట్టలు కూడా ఏం చూపించలేదు కదా, అన్నీ కొంచెం కొంచెం చూపించాను. ఆ బట్టలు కూడా నెక్స్ట్ వీడియోలో మొత్తం ఇంకా ఏం చేసుకున్నాము పెళ్ళికి అని చెప్పేసి ప్రతి వీడియో మీకు పోస్ట్ చేస్తాను, సరేనా?
ఓకేనండి, షాపింగ్ మొత్తం మొత్తం చేయడం అయితే అయిపోయింది.
రేపు ఆదివారం.
తర్వాత వచ్చేసి ఇంకా వీళ్ళు భోజనం చేయడం కూడా అయిపోయింది. మేము రాకముందు భోజనం చేసేది.
భోజనం మళ్ళీ ఆపేస్తారని చెప్పి ఇంకా ఉండదని చెప్పి ముందుగానే తిన్నాం.
ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు, మా అమ్మ అందరూ భోజనం చేసినట్టే. ఇంకా మా నాన్న, నేను, మా తమ్ముళ్ళే భోజనం చేయండి. ఇంకా మేము కూడా భోజనం చేస్తాం అడపదడప. నాన్న వెళ్ళాడు ఏమను
ఎవరైనా వేసాయా? ఎవరైనా వేసాయి ఫ్యాన్ ఎవరైనా వేసారు చెప్పయ్యా.
ఏంటిది? అందరిని వేసాం,
అందరు
నీ మనవల్ని వేసాము ఇద్దరిని, ఆ మనమల్ని ఆ మనవల్ని వేసాము.
వీళ్ళిద్దరు
తర్వాత వచ్చేసి కూతురు మనవ కూతురు కొడుకులను కూడా వేసాము. మీరు తాతయ్య
అమ్మ రోజు
ఆమా ఆమె
ఎవరు? ఆమె కూడా గుంటలామె కూడా పడిందిలే.
పిల్లలు ఎంతమంది వాళ్ళు? వాళ్ళు ముగ్గురే.
ఒకళ్ళు ఒకళ్ళే, వాళ్ళు ఎవరైనా ఒకళ్ళే.
ఆదర్శ
ఈ పిల్ల పడిందా?
ఆశ్రిత
పిల్ల పిల్ల
కదండి మ్యాటర్ చాలా తొందరగా ఉందన్నమాట. ఇంకా రేపు ఉదయాన్నే కలుద్దాము.
ఈ పిల్ల పడిందా?
ఎవరు? ఆమె ఫస్ట్, ఆమె సెకండ్, ఫస్ట్ ఏమో ఆడు సాహసు. సరేనండి, రేపు పొద్దున బ్యానర్ మాత్రం చాలా బాగుండబోతుంది. ఏంటంటే చెప్పు.
కాదయ్యా, వీళ్ళిద్దరు పిల్లలు, అనుష వాళ్ళిద్దరు పిల్లలు,
వాళ్ళిద్దరు పిల్లలు, మన అమ్మాయి ఆశ్రిత ఒకతే, ఐదుగురు,
ఆశ్రిత
తాతయ్య నానమ్మ, నేను బాబాయ్, వీళ్ళిద్దరు.
తాతయ్య నాన్నమ్మ నువ్వు, అంతే, వాడు వాళ్ళిద్దరు, ఇంకా అది అందరూ ఉన్నారు
అది నాకు చాలు ఇక.
ఉరి
కదండి మ్యాటర్. బ్యానర్లు అందరూ అందరూ ఉంటేనే కళ, సరేనా?
సరే
అరే ఇయ్యా ఇంతగా మీ ఫోటోలు దొరక అల్లాడిపోయింది, ఇస్తే బాగుండేది కదరా.
మరి అవి ఉండి వాడి చెల్లెలు.
ఏం వాళ్ళు లేవు అని చెప్తే ముసలి ఇలాంటి బొమ్మలు పంపించిండు.
ఇగో తాతిది, ఇగో తాతిది, ఇగో
వీడికి ఇదిగో వీడికి నైట్ ప్యాంట్లు జత.
పోయింది నాన్న.
నువ్వు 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 అబ్బాయి చెరో
ప్యాంట్లు వేస్తా, షార్ట్స్ తీసుకోమను.
అవును,
అరే
జత, సంచి బాబు జత తీసుకోండి, ఇంకేం వద్దు గుడ్లు.
నైట్ ప్యాంట్లు వద్దు, షార్ట్లు
మేము జాబ్ తీసాం, చిర జాబ్ తీసినావా సుబ్బు నేనా?
మీ చెరో జత తీసుకోండి అబ్బాయి, నువ్వు ప్యాంట్ చొక్కా తీసుకోండి, ఇంక లెక్క
అందరూ తీసుకున్నట్లు
సరేలే
వచ్చింది నాకు.
ఎందుకులే వాళ్ళు తీసుకుంటారు కానీ ఇంకా డబ్బులతో, వాళ్ళ డబ్బులతో ఎంతమంది క్యార్ తీసుకుంటే మొరికే చీరలు అంత అంత రేటు పెడితే
వదిలి తీసుకొని తీసుకొని ఇంక ఇదే ఒక పెళ్ళి తీసుకొని
సర్లే, డబ్బులు బట్టి చూస్తారు, నాన్న తీసుకుని తీసుకున్నా లేకపోతే లేదులే.
మీ డబ్బులు మీరు తీసుకోండి, మాయకి తీసుకుంటాడు కానీ.
సరేలే, ఏదో ఒకటి చేస్తాంలే.
తీసుకొని మే ఒక చొక్కాని తీసుకొని చొక్కా ప్యాంటు తీసుకో, చెరో ప్యాంటు.
ఓకేనండి, ఇంక మా చిన్నమ్మ మనసు అలాంటిది మాట, మా చిన్నమ్మ మనసు వెన్న లాంటిది,
మళ్ళీ వాడు వాడు ఇది అవుతాడు, వాడి పిల్లని కూడా తీసుకోవాలి. నేను వాడి పిల్ల లేదుగా, పెళ్ళికి రావట్లేదుగా.
అయినా అప్పుడే పెట్టకూడదు ఫస్ట్ రేపు కన్నా
అది నేను అంటుంది, వాడు మాకు
అందుకని
కొన్నప్పుడు
వాడికన్నా వాడికన్నా తీసుకోవాలిగా.
పెట్టలేదండి. రేపు నెగిటివ్ కామెంట్స్ కానీ పెట్టిన వాళ్ళకి ఇది సమాధానం.
రేపు ఇప్పుడు ఎందుకంటే బుజ్జికి ఇప్పుడు ఫస్ట్ కనుపు కదా, బట్టలు పెట్టకూడదు, కొత్త గుడ్డ కట్టుకోకూడదు. రేపు కన్నా తర్వాత తీసుకునిద్ది, అప్పుడు కొత్తగా వ్లాగ్ పెట్టిద్దిలే.
అందుకని చెప్పేసి మా చిన్నమ్మ వాళ్ళు తీసుకోలేదంట. అంటే మా రాజకుమారి బా అభిప్రాయం కాదులే, వాళ్ళ అభిప్రాయం వాళ్ళ పెద్దలకనే.
వాళ్ళు అన్నారు, మాయ కూడా అదే అన్నాడు, కొత్త గుడ్డ పెట్టకూడదని.
సరే, మేమైతే భోజనం చేస్తాం పోయి మరి.
సరే చేయండి, మేము వెళ్తున్నాం ఆటోలో.
మా తమ్ముడు కూడా వ్లాగ్స్ తీస్తా ఉన్నాడండి అక్కడ ఉండి కెమెరాతో.
వదినా తింటాను కదా వదినా.
తిన్నాం, కడుపు నిండింది.
ఏం ఏందన్నారు? చికెనా మటనా?
రైసే, చికెన్ లేదు మటన్ లేదు, పప్పు, టమాటా పప్పు.
వదినా మీరు తిన తిన పిలిచారా?
నేను రాలేదుగా, రేపు వచ్చింది.
దేనే కమింగ్ సూన్ టెన్ డేస్లో బిర్యానీ మామిడి చెట్ల కింద క్యాంపింగ్.
అమ్మ నేను పోతున్నా,
అందరమా ఆటోకా? పండి.
బండి పోతున్నా, బాయ్. సంగతి
పట్టీల సంగతి మర్చిపోలేదా? రేపు ఉదయం నెక్స్ట్ వీడియోలో పట్టీల వీడియో రాబోతుందండి. వంద జతలు వంద తొలాలు వేసుకుని రాజకుమారి గజ్జల మహాదేవిలా నడబోతుంది.
చూస్తా.
కట్టించానమ్మా మరి ఏమో ఆడ డబ్బులుండే ఆయిల్ కంటే డబ్బులు
నా బాబాయ్ ఒక్కడే తక్కువ, వాడిని తీసుకొస్తే బాగుండేది బాబాయ్ అని.
అన్న
అక్కడ
ఎత్తాలే నాన్నాడు.
పిలిచామన్నా.
వాడికి ఆయిల్ కంటే ఇంక పోతాం మేము.
యోహాను మామ ఏం మెరిసిపోతున్నావు, జాగ్రత్త తీసుకో పిల్లల్ని. మా మామేనండి, ఇంకా మా మామ ఒకటి ఉందన్నమాట. ఇంకా అన్ని సామాన్లు వేయను కానీ మా మామని తీసుకుపోతాడు. జాగ్రత్త తీసుకెళ్ళు. తిన్నాక భోజనం తిన్నాక హాయ్ చెప్పు మరొకసారి. వెరీ గుడ్ కుమ్ము. జాగ్రత్తగా వెళ్ళండి మా మా జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్త.
అమ్మ అనుష ఏంది మా అనుషకి తక్కువ చేశారేంది?
అన్ని ఎక్కే నూకింది, మా డబ్బులన్నీ వదిలిచ్చిన అనిష.
రేపు అనిష కట్టిపోవాలా?
పానీలే మా ఇంటి ఆడి పిల్ల.
ఆ.
వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి. బాయ్ రా. ఓకేనండి, మనం త్వరగా వెళ్ళి మా వాడేమో బిర్యానీ కావాలంటున్నానా,
అరే నన్ను ఊరకన్నాను నన్ను ఏందో
బిర్యానీ అంటున్నాడు.
వాడు వీడియోలు అట్ట అంటున్నాడు.
సరేనండి, త్వరగా భోజనం చేద్దాం. ఇక్కడ మేము ఎప్పుడు వచ్చినా కానీ ఫ్యామిలీ అంతా భోజనం చేస్తాం ఇక్కడ ఆంజనేయ విలాసం అని చెప్పేసి. ఇంకా ప్యూర్ వెజ్ మాట, చాలా బాగుంటుంది, చూపిస్తా పదండి. ఓకేనండి, అందరం కలిసి అయితే భోజనం చేస్తున్నాము. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు, రాజకుమారి వీళ్ళందరూ అయితే ఆటోకి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా చివరిసారికి భోజనం చేసేసి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అయింది. ఇంక ఇంటికి పోయేసరికి పన్నెండున్నర మధ్యలో వచ్చు. మా మహేంద్ర బాబు ఏమో షార్ట్స్ అవి తీసుకోవాలన్నాడు, అవి కూడా షాపింగ్ చేసేసి వెళ్ళిపోతాం.
సాంబార్ కానీ కూడా ఎక్కడికైనా
ఆ తర్వాత భోజనం వచ్చేసి ఇంకా ఓన్లీ ప్యూర్ వెజ్ అండి. ఇంకా వైట్ రైస్ లేదురా, వైట్ రైస్ అట్లా వైట్ రైస్ అన్న చట్నీ, తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రై, ఇలాగ పప్పు ఇవన్నీ ఉన్నాయి మాట. దీనిలో నెయ్యి వేసారు బాగా సగం సగం. ఇంకా కడుపు నిండా భోజనం చేసేసి త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. సూపర్ ఉంది టేస్ట్. ఎలా పెళ్ళి కొడుకు ఎట్టుంది? బాగుందా? కుమ్ము. మా వాడు బిర్యానీ కావాలన్నాడు కానీ వద్దులేరని చెప్పాను.
అనకూడదు, ఇవాళ శనివారం బిర్యానీ తినకూడదని చెప్పాలి. ఇవాళ శనివారం బిర్యానీ తినకూడదని చెప్పాలి.
ఇవ్వండి అన్నీ ఉంటాయి అన్నమాట.
సాంబార్.
మధ్యాహ్నం అయితే అసలు టోకెనే దొరకదు, గంటసేపు నిలబడాలి భోజనం చేయాలంటే, అంత రద్దీగా ఉంటుంది ఇక్కడ. ఓకేనండి, కడుపు నిండా భోజనం చేసినట్టే ఇంకా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇక్కడ నుంచి మా ఊరు వచ్చేసి ఇంకా ఇరవై కిలోమీటర్లు. ఇంకా మహేంద్రబాబు షార్ట్స్ ఏమైనా తీసుకోవాలి కానీ ప్రధాన సరుకులు ఏమైనా తీసుకోవాలి కానీ రేపు ఉదయం రేపు ఉదయం వచ్చి తీసుకుంటాము. ఇంకా రేపు నుంచి మహేంద్రబాబుకి నలుగు పెడతారు. ఇంకా వీడియోస్ ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి చూడండి. ఓకేనా? వీడియోస్ చాలా తీసానండి, ఇంకో ఒకసారిగా అన్ని చూపించడం కుదరదు, ఒక రెండు రెండు గంటల వీడియో దాకా ఉంటుంది.
అందుకని చెప్పేసి part one, part two, part three అలా వస్తాయి. ఏమన్నా పెళ్ళి అన్ని రోజులు చేస్తున్నారు అనొద్దు, ఓకేనా? ఓకేనండి, మహేంద్ర బాబు నేనైతే ప్రయాణం అయితే సాగించాము. నువ్వు ముందు చూడరు, ఇంకా మా నాన్న అలానే మా తమ్ముడు ఇంకా వెనకొస్తా ఉన్నారు. ఇంకా రాజకుమారి ఇంకా అలానే వీళ్ళందరూ ఆటోలు వెళ్తున్నారు కదా, ఇంకా దగ్గర దగ్గర మా ఊరు వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా మేము చిన్న చిన్న పనులు చూసుకొని ఇంక ఇప్పుడే బయలుదేరుతున్నాం అన్నమాట. ఇంకా ఏమేమి జరుగుతుంది చూడండి. అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా ఇంకా పికిల్స్ స్టార్ట్ చేసామండి. అవి కావాల్సిన వారు టూ మినిట్స్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఇంకా ప్రైజులు కానీ ఇంకా ఎలా పంపించాలి ఇవన్నీ వివరంగా నేను మాట్లాడతాను, సరేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.